హలో గార్డెన్ లవర్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేను సంధ్యాని. సమ్మర్ వచ్చేసిందండి, చాలా వేడిగా ఉంటుంది కదండి. పైగా ఈ సంవత్సరం ఎండ శాతం కూడా ఎక్కువని మనం వార్తల్లో వింటున్నాం. అయితే మనమైతే ఏసీలు, కూలర్లు ఇవన్నీ వేసుకుంటూ ఎండ నుంచి కొంత ఉపశమనం పొందుతున్నాం అని చెప్పాలి. అయితే మన మొక్కలు ఎండలోనే ఉంటాయండి. వాటిని ఏ విధంగా ఈ ఎండ నుంచి రక్షించుకోవాలో, ఏ విధంగా మన మొక్కల్ని కాపాడుకుంటే మన మొక్కలు వర్షాకాలం వరకు సర్వైవ్ అవ్వగలుగుతాయో మనం ఎప్పటికప్పుడు ఆలోచిస్తూ ఉంటాం. అయితే ఈరోజు నేను ఒక మంచి పద్ధతి అని చెప్పవచ్చండి. అది కూడా రూపాయి ఖర్చు పెట్టని మన మొక్కలకి మనం ఇస్తూ మన మొక్కల నుంచే మనం తీసుకుంటాం. ఇది కూడా చాలా తక్కువ రూపాయి ఖర్చు పెట్టకుండా తక్కువ సమయంలో చేసే ఒక మంచి పద్ధతి అని చెప్పవచ్చు. ఎలా అంటేనండి, ఇక్కడ మీరు చూసే ఎండుటాకుల్ని మనం గార్డెనింగ్ చేసే ప్రతి ఒక్కళ్ళు లీఫ్ కంపోస్ట్ కింద తయారు చేస్తూ ఉంటాం. మన గార్డెన్లో వచ్చిన ఏవి కూడా వేస్ట్గా మనం పాడేయకుండా వాటినే మళ్ళీ మన మొక్కలకి ఇస్తూ ఉంటాం. అయితే ఈ నేను చెప్పిన ఈ మల్చింగ్ పద్ధతి మన మొక్కల్ని ఈ సమ్మర్లో ఎంత కాపాడుతుందో ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఎలా అంటేనండి, కుండీ పై భాగంలో ఉన్న మట్టి మనం ప్రొద్దున్న నీరు పోసేసరికి మధ్యాహ్నానికల్లా ఎండకి ఆ నీరంతా డ్రైన్లోంచి బయటకు వచ్చేసి మొత్తం ఎండిపోయి మొక్క వడిలిపోవడం జరుగుద్ది. అయితే ఇదిగో నేను చూసారా, ఈ విధంగా ఆకులతో మల్చింగ్ చేశానండి. ఆకులు కవర్ అయ్యే చోట గమనిస్తే అక్కడ ప్రొద్దున్న నీళ్ళు పోస్తే సాయంత్రానికి ఎండిపోయిందండి. అదే ఆకులు క్రింద చూడండి, ఇక్కడ మట్టి తేమగా మనం వాటర్ మళ్ళీ అందించే సమయానికి మొక్క తేమను కలిగి ఉండేలాగా ఇక్కడ మట్టి తడిగా ఉందండి. ఈ సమ్మర్లో ఈ విధంగా తడిగా ఉండటం వల్ల మొక్క త్వరగా వడిలిపోకుండా రక్షించుకోగలుగుతాం కదండి మన మొక్కల్ని. అయితే ఈ మల్చింగ్ పద్ధతి చాలా ఈజీగా మనం చేసుకోవచ్చండి మన మొక్కలకి. ఈ ఆకులతో చేయడం వల్ల ఇంకొక ఉపయోగం ఏంటంటేనండి, మన మొక్కల మొదట్లో మట్టిలో వానపాములు ఉంటాయి కదండి, వాటికి ఆకులు ఆహారంగానూ ఉపయోగపడతాయి. రెండోది, మొత్తం కుండీలో ఉన్న మట్టి ఎండిపోవడం వల్ల ఆ వానపాములు చనిపోతాయండి. ఈ విధంగా మనం ఆకులతో ఎప్పుడైతే మల్చింగ్ చేస్తామో ఆ తేమ శాతం ఉండటం వల్ల ఆ వానపాములు కూడా బ్రతకడానికి అవకాశం ఉంది. ఇక్కడ మీరు స్వీట్ లెమన్ గమనించారా? ఇంత సమ్మర్లో కూడా ఇది పిందెలతో నిండుగా ఉందండి. అయితే ఈ మొక్కకి నేను మల్చింగ్ చేసి నీరు ఇవ్వటం జరుగుతుంది. నీరు తక్కువైనా ఎక్కువైనా కూడా ఈ పిందెలన్నీ కూడా రాలిపోయే అవకాశం ఉంది. కాబట్టి మనం ఈ సమ్మర్లో ఈ విధంగా పండ్ల మొక్కలు కానీ పూల మొక్కలు కానీ ఏవైనా సరేనండి, ఎండ ఎక్కువగా బాగా తగులుతుందన్న ప్రాంతంలో మనం ఈ విధమైన పద్ధతిని ఫాలో అవడం వల్ల మన మొక్కల్ని రక్షించుకోగలుగుతాం. మరి ముఖ్యంగా డ్రాగన్ మొక్కలండి. ఎందుకంటే ఈ డ్రాగన్ మొక్కలకి ఈ మల్చింగ్ పద్ధతి చాలా ఉపయోగం. ఈ డ్రాగన్ మొక్కల్ని మనం పూర్తిగా ఎండ ఎక్కువ తగలాలని ఎండ ఎక్కువ తగిలే టెర్రస్ మీద కానీ లేదా మనకు ఎండ ఎక్కువ తగిలే ప్రాంతం ఎక్కడుంటే ఆ ప్లేస్లో ఈ మొక్కలను పెట్టడం జరుగుద్ది. అయితే ఈ మొక్కలు ఆకులు గట్రా ఏమి ఉండవు కదండి వీటికి, దానివల్ల డైరెక్ట్ ఎండపడి ఇవి త్వరగా నీరు ఆవిరైపోయి ఈ వేసవికాలంలో ఎండిపోయే అవకాశం ఎక్కువ ఉందండి డ్రాగన్ మొక్కలకి. ఈ కొమ్మలే కదండి, ఆకులేమి వీటికి ఉండదు కాబట్టి నీడ కూడా కుండీల మీద పడే అవకాశం ఉండదు. కాబట్టి ఈ కొమ్మలు త్వరగా ఎండిపోవడానికి అవకాశం ఉంది. అది ఈ విధంగా మనం ఆకులతో మల్చింగ్ చేసామనుకోండి, తేమని అవి ఆకుల క్రింద తేమని నిల్వ ఉంచుకుని మొక్కల్లో వడిలిపోకుండా ఎండిపోకుండా ఈ పద్ధతి చాలా ఉపయోగంగా మన మొక్కలకి ఉంటుందండి. అయితే ఈ డ్రాగన్ మొక్కలు ఒక్క 2-3 రోజులు మనం నీళ్లు పోయిపోవడం వల్ల వెంటనే ఇలాగ ఎల్లోగా మారిపోయినాయండి. ఈ సమ్మర్ ఎఫెక్ట్ ఎంత మొక్కల మీద ఉందో మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. నేను ప్రతిరోజు నీళ్ళు ఇస్తున్నానండి మొక్కలకి, అయినప్పటికీ ఈ డ్రాగన్ మొక్క ఒక్కరోజు ఎప్పుడైనా మర్చిపోతే ఈ విధంగా ఎల్లోగా మారిపోవడం జరిగింది. అంటే ఎంత వేడిగా ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ విధంగా గ్రీన్గా ఉండే కాండాలు మొత్తం ఇలా ఎల్లోగా మారిపోవడం జరిగిందండి. కాబట్టి మనం ఈ ఆకుల ద్వారా మనం మొక్కలకి కంపోస్ట్ లాగా ఉపయోగపడుద్దండి. అదేవిధంగా ఈ సమ్మర్లో ఆ మట్టి మీద ఉన్న మట్టిలో ఉన్న తేమని ఇది ఆవిరైపోకుండా మొక్కల్ని ఈ మల్చింగ్ పద్ధతి ఎంతగానో మనకి సహాయపడుతుందండి. ఈ విధంగా నా దగ్గర ఉన్న మొత్తం డ్రాగన్ మొక్కలన్నిటికీ వీలైనంత మట్టుకు నా దగ్గరున్న ఆకులన్నీ సేకరించి, మా గార్డెన్లో వచ్చిన ఆకులన్నీ సేకరించి ప్రతి మొక్కకి నేను ఈ విధంగా మల్చింగ్ చేయడం జరిగిందండి. ఈ డ్రాగన్ మొక్కనే కాదండి, పళ్ళ మొక్కలకి, పూల మొక్కలకి, ప్రతి మొక్కకి ఈ విధంగా మనం మల్చింగ్ చేయటం వల్ల ఎండ నుండి తట్టుకోవడము, అదేవిధంగా వానపాములు చనిపోకుండా రక్షించడానికి, అంతేకాకుండా అవి కుళ్ళిపోయి మనం వాటర్ ఇవ్వడం వల్ల అవే లీఫీ కంపోస్ట్గా మన మొక్కలకి ఒక 2-3 నెలల్లో అవి తయారవడం జరుగుద్దండి. ఈ విధంగా మన దగ్గరున్న తక్కువ బడ్జెట్తో ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా మన దగ్గరున్న మన గార్డెన్లో వచ్చే ఆకులను సేకరించి ఈ విధమైన పద్ధతిని ప్రతి మొక్కకు ఉపయోగిస్తూ ఈ సమ్మర్లో మన మొక్కలను రక్షించుకుందామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.